Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనము. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, కలవరంలో ఉన్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? ఇరుకులో ఉన్నావా? శ్రమలో ఉన్నావా? నా తోడెవరు లేరని బాధపడుతున్నావా? దేవా, మంచి రోజులను నా జీవితంలో నేను చూస్తానా? నెమ్మది సమాధానం అనేది నాకు కలుగుతుందా? ఆనందంగా జీవించే క్షణాలు నా జీవితంలో అసలు నేను చూడగలుగుతానా అని బాధపడుతున్నావు కదా, కృంగిపోతున్నావు కదా, వేదన చెందుతున్నావు కదా. చూడండి, యోసేపు తన సొంత అన్నదమ్ముల చేత అమ్మివేయబడి ఐగుప్తు వచ్చారు. అక్కడ కూడా ఆయన చేయని తప్పుకు నిందను, అవమానమును పొంది, అవును, తన పక్షంగా మాట్లాడే వాళ్ళు లేరు, తనకు సహాయం చేసే వాళ్ళు లేరు, తనను ఆయన నిర్దోషి అని చెప్పేవారు లేరు. అక్కడి నుండి కూడా ఆయన చెరసాలలో వెళ్ళాడు, జైలు శిక్షను అనుభవించాడు. ఆ చెరసాలలో కొన్ని సంవత్సరాలు జీవించాడు. అయితే ఒక టైం వచ్చింది, ప్రభువు యోసేపును విమోచించి చెరసాల నుండి బయటికి తీసుకొని వచ్చి ఆ దేశానికే ప్రధానిగా, అధిపతిగా ఆయనని హెచ్చించాడు. ఆయనకు ఎవరూ లేకపోయినప్పటికీ అతనికి సహాయం చేసేవారు, ఆయన పక్షంగా ఉండేవారు, మాట్లాడేవారు, విమోచించేవారు ఎవరు లేనప్పటికీ దేవుడు యోసేపు పక్షముగా ఉండి అతన్ని విమోచించి, అతన్ని హెచ్చించి, అతనికి వివాహమును, పిల్లలను అనుగ్రహించి, తాను పరదేశిగా ఉన్న దేశంలో అతని తలను ఎత్తి ఆశీర్వదించి నిత్యానందమును, నిత్య సంతోషమును ప్రభువు కలుగజేశాడు. అదే దేవుడు ఈరోజు కూడా సజీవుడుగా ఉన్నాడు. ఆయన కూడా నీ పరిస్థితులను, నీ వేదనలను చూస్తున్నాడు. నీ వేదనలన్నింటికి ముగింపును ఆయన నియమించి ఉన్నాడు. నిన్ను విమోచించి నిత్యానందముతో, నిత్య సంతోషముతో నిన్ను నింపబోతున్నాడు. నిత్య సంతోషము నీ తల మీద ఆయన ఉంచబోతున్నాడు. సో కలవరపడొద్దు, దిగులు పడొద్దు. దేవుడు నిత్య సంతోషముతో నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. Amen. Praise Lord. God bless you all.